Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి చాలామంది ఇళ్లలో డబ్బు లేదు, అది లేదు, అసలు సంపాదన లేదని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు కారణం ఏంటంటే కొంతమంది సోమరిపోతు, అంటే ఏ పని పాట చేయకుండా ఇళ్లలో ఖాళీగా కూర్చున్న వాళ్ళకి ఇల్లు ఎట్టా బయటకు వస్తాయి? మరి వస్తాయా చెప్పండి? ఇళ్లలో ఏ పని పాట చేయకుండా ఇంట్లో ఖాళీగా కూర్చున్న వాళ్ళకి డబ్బులు వస్తాయా? రావు కదా. మరి ఏదైనా సరే డబ్బుతోనే ఆధారం. మరి రూపాయి పాపాయి తెచ్చుకొని మన ఇంట్లో చక్కబెట్టుకోవాలంటే ఆ రూపాయి మనం సంపాదించాలి. బద్ధకం వేసి ఇంట్లో కూర్చుంటే డబ్బులు వస్తాయా? రావు కదా. అందరి బాధ అదే. కొంతమందికి పనులు ఉంటాయి, ఉన్నా కూడా చేసుకోరు. ఏంటంటే వాళ్ళు పని చేయడం అంటే వాళ్ళకి అదొక రకమైన గిల్టీగా ఫీల్ అవుతారో, మరి ఎందుకు వెళ్దామా వద్దని ఆలోచించుకుంటారో నాకైతే తెలియదు. కానీ అలాంటి ఇళ్ళు ఏంటంటే ఎప్పుడు పైకి లేగవు. ఎందుకంటే దీన్నే సోమరితనం అంటే. ఈ సోమరితనం వల్ల ఏమైందంటే డబ్బు సంపాదించడం చేత కాదు. ఇక ఎంతసేపు ఎవరికి ఏదో ఒకటి పెట్టేస్తే తినేద్దాంలే, ఆ పాటు గడిచేసింది చాలే అని చెప్పేసి చేతులు ఎత్తేసి కాముగా వాళ్ళ పనులు అంటే రోడ్డు మీద అటు ఇటు తిరిగేసి ఇంటికి వచ్చి ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే, ఏదైనా సరే ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా పని చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని ఆ ఇల్లు నా ఇల్లు బాగుండాలి అనుకున్న వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. వాళ్ళందరూ కష్టపడాలి. అట్టాగే కష్టపడి మన కుటుంబాన్ని ఎంత కష్టమున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని తప్పులు ఉన్నా సర్దిద్దుకొని బయటికి రావాలి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే సోమరిపోతులాగా ఇళ్లలో కూర్చొని ఏ పని పాట చేయకోకుండా తల్లిదండ్రుల మీద ఆధారపడిపోయి బతికేవాళ్ళు కూడా చాలా మంది ఎక్కువగానే ఉన్నారు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి కోపం రావచ్చు. కోపం వస్తే ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. డబ్బు సంపాదించాలి, ఇక్కడ మన ఇల్లు వెళ్ళాలి. ఇంట్లో మరి ముగ్గురు ఉంటారో, నలుగురు ఉంటారో, కొంతమంది ఐదుగురు ఉంటారో, కొంతమంది ఇద్దరే ఉంటారు. సంపాదించుకోవాలి కదా. సంపాదించుకొని మనకు వచ్చిన దాంట్లోనే ఎంతో కొంత దాచుకొని మనం ఉన్న దాంట్లోనే మనం ఆరోగ్యంగా ఉండాలి. దాంతోపాటు మన ఆహారం ఏదో ఒకటి మంచి ఆహారం తీసుకుంటూ ఉండాలి. మరి చాలామంది అంటే నేను చూసిన వాళ్ళల్లో చాలామంది ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు బయట పనులు చేస్తుంటుంటే ఇళ్లలో మగవాళ్ళు ఇళ్లలోనే కూర్చుంటూ ఉంటారు. వాళ్ళని చాలా మందిని చూసారు. ఏంటమ్మా మరి మీ అబ్బాయి పనికి వెళ్ళట్లేదు ఏంటంటే ఏం చెప్తానయా, ఇగో ఇది పని అది పని అని చెప్పి ఏదోదో చెప్తూ ఉంటారు. ఏంటంటే ఈ ఆడవాళ్ళు ఎట్టా కష్టపెడుతుంటే వాళ్ళు తీసుకొచ్చి పెడితే కూర్చొని తినేవాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. అందులో కొంతమంది అందరూ ఉన్నారు, మిక్సింగ్ అనమాట. ఇక్కడ వీళ్ళని వాళ్ళని ఒక్కళ్ళని కాదు. ఇక్కడ ఏంటంటే మీరు చేయాల్సింది ఒక్కటేనండి, మనం బద్దకించేసి పని ఆపేసి ఏ పని పాట చేయకోకుండా ఏ తల్లి మీద ఏ తండ్రి మీద ఆధారపడిపోయి మనం వాళ్ళ మీద ఆధారపడి తింటే మనకి మన పరిస్థితి ఏంటి? రేపు ఫ్యూచర్ ఏంటి? మన ఫ్యూచర్ ఏమి ఉండదండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నంతసేపు పర్వాలా, వాళ్ళు చనిపోయారనుకో పరిస్థితి ఏంటి? పెట్టేవాడు నాన్న వాడు ఎవడు ఉండడు, ఎవరి దగ్గరికి రానీరు. సొంత అన్నయ్య అయినా, సొంత తమ్ముడైనా సరే, అక్క చెల్లుళ్ళైనా సరే, ఎవరైనా సరే, కుటుంబీకులు ఎవరైనా సరే, మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువు అయినా 1, 2, 3 రోజులు చూస్తారే తప్ప తర్వాత ఎవరో మనం పట్టించుకో. కాబట్టి మనకు మనం పని చేసుకొని కష్టపడి ఒక నిజాయితీతో మనకున్న తెలివితేటలు పెట్టి నాలుగు డబ్బులు సంపాదించుకొని మనకంటూ రూపాయి దాచుకొని ఇంట్లో కూడా కొంత ఇచ్చుకుంటూ మనం హ్యాపీగా సంతోషంగా బతకడానికి ఆలోచించాలి. అంతేగాని మా నాన్న పనికి వెళ్తున్నాడులే, మా అమ్మ పనికి వెళ్తుందిలే, వాళ్ళిద్దరు వెళ్తున్నారులే, నేను వెళ్ళినా ఏంటి వెళ్ళకపోయినట్టే నాకు ఇంట్లో సాగిపోద్ది. ఏంటంటే ఇక్కడ బాధ్యత లేదు. ఒక కరెంటు బిల్లు కట్టాలా, ఒక ఇంటి అద్దె కట్టాలా, లేకపోతే ఇంట్లో సామాన్లు సరుకులు ఏమైనా తేవాలా, ఇలాంటివి చాలా చాలా ఉంటాయి. వాళ్ళకి అయ్యేం తెలియదు. ఎందుకంటే వాళ్ళు మనం తెస్తున్నాం, వాళ్ళు తింటారు, కూర్చుంటారు, వాళ్ళు ఇష్టానుసారంగా రోడ్డు మీద తిరుగుతారు. దీనివల్ల ఏమైతే సోమరితనం ఎక్కువైపోద్ది. సోమరితనం ఉన్న ఇల్లు ఎప్పుడు పైకి రాదు. ఎందుకంటే మళ్ళీ వీళ్ళకి అదనపు ఖర్చుగా మనమే ఎంతో కొంత డబ్బులు ఇచ్చుకుంటూ ఉండాలి. ఇక్కడ చాలా మంది ఇదే ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారు, కానీ పైకి చెప్పుకోరు. మా వాళ్ళు గొప్ప అంటే మా వాళ్ళు గొప్ప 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 అని చెప్పుకుంటారు. ఇక్కడ మనం ఒంటి మీద బట్టలు వేసేసుకుని రోడ్డు మీద అలా తిరిగేస్తే మనకి ఏమి రాదండి. మనం కష్టపడాలి, సంపాదించాలి. నా కుటుంబానికి నేను ఎంతవరకు బాధ్యతగా వహిస్తున్నాను, ఆ కుటుంబ బాధ్యత అనేది ప్రతి ఒక్క మనిషి తీసుకోవాలి. ఆడ మనిషి అయినా మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే తీసుకోవాలి. బద్దకించకూడదు. బద్దకిస్తే మరి ఆ ఇల్లు పైకి వెళ్ళిద్దా? మరి నాలుగు డబ్బులు కావాలి, ఎవరిస్తారు? ఎంతకాలం? అప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చాడు, ఒక రోజు ఏదో టీయో ఏదో ఇప్పిస్తాడు, లేకపోతే టిఫిన్ ఇప్పిస్తాడు. రెండో రోజు ఇంకోటి ఇంకోటి, ఎంతకాలం అలా కొంతకాలం సాగింది. తర్వాత మీకంటే ఒక గోల్ ఉంది, ఆ గోల్ రీచ్ అవ్వలేదు. ఈ లోపు వయసు అయిపోద్ది. వయసు అయిపోయిన తర్వాత ఏ పని చేయాలంటే ముందు వయసులో ఉన్నంతసేపు రోడ్ల మీద తిరగడమే జరిగిపోయింది. మరి వయసు వచ్చిన తర్వాత ఏదైనా పని చేయాలంటే నడుము వంగదు. పని నీకు చెప్పాలని ఎదుటివాడు నీకు పని చెప్పలేడు, ఎందుకంటే నీకు పెద్ద వయసు వచ్చేసింది. మరి మీకు పని చెప్తారా? చెప్పలేరు కదా. అబ్బో పెద్దోడు ఆయన మనం చెప్తే ఏమన్నా ఇబ్బంది పాలవుతాడు, కొంచెం మొహమాటంగా ఉంది, ఆ పెద్దానికి నేనేం పని చెప్తా అని చెప్పేసి మీరు పెద్దోళ్ళు అయిపోయారు. ఇక మీరు ఒక 40 45 ఒక 50కి వచ్చేస్తారు. మీకు ఏం పని చెప్పాలంటే చెప్తారా ఎవరన్నా? ఎవరు చెప్పరు. అందుకనే ఏదన్నా వయసు ఉండంగానే చక్క పెట్టుకోవాలంటే, దీపం ఉండంగానే చక్క పెట్టుకోవడం అంటే కూడా ఇందులో ఇది కూడా వస్తుంది. అందుకనే ఎవరు బద్దకించకుండా ఇంట్లో కూర్చోకుండా మీకంటూ ఎంతో కొంత సహాయం మీ తల్లిదండ్రులకు సంపాదించుకుంటే, అంటే మీ తల్లిదండ్రులకు ఇచ్చుకుంటూ మీరు కూడా కొంచెం సంపాదించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక బాధ్యతారహితంగా మీరు ఎప్పుడైతే ఉన్నారో రేపు మీకు తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా మీకంటూ ఒక పని అనేది మీ దగ్గర ఉంటుంది. చక్కగా వెళ్తారు, పని చేసుకుంటారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా మీకంటూ ఒక గోల్ ఉంటుంది. చక్కగా ఒక బాధ్యత, ఒక భార్య, పిల్లలు, వాళ్ళు పోషించుకునే బాధ్యత రేపు మీ నెత్తి మీద పడిద్ది. అదేంటి, మీరు బాధ్యతగా ఉంటే మీరు చాలా ఈజీగా దాన్ని ఈదుకొని బయటకు వచ్చేస్తారు. అదే బాధ్యత లేదు, ఏ తండ్రి మీద ఏ తల్లి మీద ఆధారపడిపోయారు, వాళ్ళు తెచ్చే డబ్బుల మీద వాళ్ళు తెచ్చే ఏదో దాని మీద ఆధారపడిపోయి బతికేస్తూ మీ కాలాన్ని వెళ్ళబుచ్చేసుకుని మీకు ఒక ఏజ్ వచ్చింది అంటే ఏజ్ బాగా అయిపోయారు, ఒక 30 35 వచ్చేసింది అనుకుందాం. ఎంతకాలం అలా చూసేవాళ్ళకి బాగోదు, మన ఇంట్లో ఎవరికి చెప్పుకోలేము, చెప్పుకోలేని బాధలు. ఇంట్లో ఈడెప్పుడు పనికి వెళ్తాడా, ఈమె ఎప్పుడు పనికి వెళ్ళిద్దా, వీళ్ళు ఎప్పుడు పనికి వెళ్తారా అని మనం అనుకోవటం, ఉన్న అప్పులేమో తెగవు, ఇది ఒక తలకాయ నొప్పి. దీంతో సమస్యలు కూడా చాలా చాలా వరకు ఇంటి యజమాని మీద బాగా భారం పడిపోయి అతను ఆలోచించే ఆలోచనలు కూడా అతని మెదడుకి చాలా పదును పెట్టే రకంగా ఇబ్బంది పడిపోయి నానా రకాలుగా ఇబ్బంది పడతానే ఉంటాడు. ఏం చేస్తాడు ఆయన మాత్రం ఎంతవరకు కొంతవరకు మాత్రమే.
ఈలోపు ఏ హార్ట్ స్ట్రోక్ ఏదో వచ్చిందనుకో, లేకపోతే ఇంకోటి ఏదో ఏదో వచ్చిందనుకో, ఎవరు పోషిస్తారు? పోషించే నాన్న వాళ్ళు ఎవరు లేరు. ఉంటే భార్య ఉంటది. ఆ భార్య పని వస్తే పర్వాలా, పని రాకపోతే పరిస్థితి ఏంటి? ఒక తెలివిగల అమ్మాయి అయితే ఆ ఇల్లుని ఎట్టొకట ఈడ్చుకొని వచ్చేసిద్ది. మరి ఆ పని కూడా చేత కాకుండా ఉంటే మరి పరిస్థితి ఏంటి? అంత అయోమయమైన పరిస్థితి, గందరగోళంగా ఉంటుంది. కుటుంబం బాధ అంటే కుటుంబము బాధ్యత ఆ బాధారహితంగా మొయ్యాల్సిందే తప్ప కష్టంగా, చాలా చాలా కష్టంగా, అబ్బా ఆయన ఉంటే మాకు తెలియలేదు, ఆయన లేనప్పుడు మాకు తెలిసింది బాధ, ఏ ఇంత కష్టమా ఇంత బాధ అని చెప్పేసి అప్పుడు బాధపడతారు. ఉన్నప్పుడు ఎవరికి తెలీదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే ఇది కూడా వస్తుందండి ఇందులోకి. ఇలాంటివి చాలా చాలా క్వాలిటీ క్వాలిటీ మాటలు చాలా మంది చెప్తూనే ఉంటారు. కొంతమంది నేను ఇప్పుడు ఈ విధంగా మీకు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే బాధ్యత రహితంగా ఏ పని పాట చేయకుండా తల్లిదండ్రుల మీద ఆధారపడి బతికే వాళ్ళందరూ సోమరిపోతుల్లాగా ఇళ్ళకాడ కూర్చునే కంటే నాలుగు డబ్బులు సంపాదించి ఆ తండ్రికి ఆ తల్లికి కాస్త సేవ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈరోజు బాధ్యతగా <clears throat> ఈరోజు మీరు బాధ్యతగా ఎప్పుడైతే ఉంటారో మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మీరు బాధ్యతారహితంగా లేకోకుండా విచ్చలవిడిగా నిష్ఠాసారంగా వచ్చాం పోయాం అన్నట్టుగా ఉన్నారనుకో, సంఘంలో గౌరవం కూడా ఉండదు. వీడా ఆహా ఆమె అన్నట్టుగా ఆ మనిషిని ఎగతాళి చేయటం, మీరు వెళ్ళిపోగానే మిమ్మల్ని ఎగతాళి చేసే మాటలు కూడా చాలా చాలా వెనకనుకుంటారు. మీరు ముందు మాత్రం ఏం తెలియకుండా వెళ్ళిపోతుంటారు. అది కూడా పట్టించుకోకపోతే ఇక చేసేదే లేదు. ఓం నమః శివాయ, ఇంకేం చేయలేదు. ఫ్రెండ్స్, ఎవరైనా సరే నాలుగు డబ్బులు సంపాదించుకోవాలంటే కష్టపడి పనిచేయండి. కుటుంబానికి ఎంతో కొంత ఆదర్శంగా నిలబడి తల్లిదండ్రులకి ఎంతో కొంత సాయంగా ఉంటారని చెప్పి నా చిన్న మనవి. అందరూ పనిచేసుకోవాలి, బద్ధకాన్ని విడవండి. ఫ్రెండ్స్, బద్ధకాన్ని విడవండి, సోమరితనాన్ని పక్కన పెట్టండి, తెలివిగా ఆలోచించండి, కష్టపడి పనిచేయండి. అప్పుడు మీ ఇల్లు ఎప్పుడు ఆనంద నిలయంగా ఉంటుంది. మీ తల్లిదండ్రులు కూడా మీకు ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తారు. మీకు ఏమన్నా అవసరాలు ఉన్నా వాళ్ళే తీరుస్తారు. ఫ్రెండ్స్, మరి మీరు పనిచేసుకొని కష్టపడి ఉంటారని చెప్పి నా చిన్న ఆశ. ఎవరి మీద ఆధారపడకుండా బతకటమే గొప్ప విజయం. ఆలోచించండి, ఎవరి మీద ఆధారపడకూడదు. ఆధారపడకుండా బతికిన వాళ్ళు మాత్రమే గొప్ప గొప్ప విజయవస్తులు. విజయం మీదే, హ్యాపీగా సంతోషంగా ఉండేది కూడా మీరే. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో నేను మీ Venkatarao, మీ Venkatarao vlogs. Bye, thank you. Next వీడియోతో మళ్ళీ ఉంటాను. బాయ్.